ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాట నిలబెట్టుకున్న CM రేవంత్ రెడ్డి, ప్రజలందరి ఖాతాలోకి డబ్బులు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎంతమందికి ఖాతాలో డబ్బులు వేశారు ఏంటనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కంప్లీట్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఎన్నికల సమయంలో తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు CM రేవంత్ రెడ్డి సర్కారు రైతు రుణమాఫీని విడుదల చేశారనమాట. ఈ మేరకు తొలి విడత 11,50,000 మందికి రైతుల ఖాతాలోకి లక్ష వరకు రుణమాఫీ అయితే విడుదల చేశారు. తొలి విడత 11,50,000 మంది రైతుల ఖాతాలోకి నిధులు అయితే జమ చేశారు. ఇక రైతుల ఖాతాలోకి 7,000 కోట్లు రెండో విడత నెలాఖరులోపే 1.5 లక్షలు విడుదల చేశారనమాట. ఇక రుణమాఫీ ఆగస్టు దాటాక ముందే 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామని CM తెలిపారు. దీంతో వీరందరూ కూడా ఆ రుణాలు ఇప్పుడు మాఫీ అయితే కానున్నాయి. కాగా రైతు రుణమాఫీకి సంబంధించి 31,000 కోట్లు ఖర్చు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీకి నిధులకు. వేరే అప్పులకు జమ చేయవద్దని అప్పటికే బ్యాంకర్లకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేశారు. భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకంపై రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ పథకం వర్తిస్తుందని చెప్పారు. కేవలం కుటుంబాన్ని నిర్ధారించేందుకే మాత్రమే రేషన్ కార్డు పరిగణలోకి తీసుకుంటున్నామని, రేషన్ కార్డు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనివ్వబోమని CM రేవంత్ స్పష్టం చేశారు. ఈ నెల ఆఖరుకు 1.5 లక్షల లోపు రుణాలను ప్రభుత్వం అయితే మాఫీ చేయనుంది. ఆ తర్వాత 2 లక్షల వరకు రుణమాఫీ చేయనుంది. ఆగస్టులో రుణమాఫీ ప్రక్రియ మొత్తాన్ని ప్రభుత్వం పూర్తి చేయనుంది. ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, కాంగ్రెస్ నేతలు సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు.